మహిళల్లో సామాజిక వెనుకబాటును తగ్గించటానికి మరియు వివిధ సామాజిక సమస్యలపై స్వయం సహాయక సంఘ సభ్యులకు అవగాహన కలిగించి వారిని సాధికారత దిశగా నడపటం కోసం ప్రతి స్వయం సహాయక సంఘంలో ఒక జెండర్ పాయింట్ పర్సన్ను ఎంపిక చేసుకోవాలి. ఈ జెండర్ పాయింట్ పర్సన్ ఏ పనులు చేయాలో, వారి ప్రాధాన్యత ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. గ్రామీణ పేదరిక నిర్మూలన కోసం అనుసరిస్తున్న వ్యూహాల్లో భాగంగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయటానికి ప్రభుత్వం స్వయం సహాయక సంఘాలను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోంది. మహిళలు క్రమంగా ఆర్థికంగా సాధికారత సాధిస్తున్నప్పటికీ సమాజంలో వారిపట్ల ఇంకా వివక్ష కొనసాగుతూనే ఉంది. మహిళలు ఆర్థిక అభివృద్ధితో పాటు సామాజికంగా కూడా ప్రగతి సాధించినప్పుడే పేదరిక నిర్మూలన అనేది పూర్తిగా సాధ్యమవుతుంది. మహిళా స్వయం సహాయక సంఘాలు ప్రభుత్వం ద్వారా అమలు చేయబడే వివిధ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకుంటూనే గృహ హింస, ఆడపిల్లల చదువు, పని ప్రదేశంలో మహిళల పట్ల వివక్ష, లైంగిక వేధింపులు, మద్యపాన నిషేధం, పిల్లల్లో డ్రగ్స్ వినియోగం, మూఢనమ్మకాలు, సమాన పనికి సమాన వేతనాలు మొదలగు సామాజిక రుగ్మతలపై దృష్టి సారించాలి. ఈ సామాజిక సమస్యలగూర్చి చర్చించటానికి, వాటికి పరిష్కార మార్గాలు కనుగొనటానికి ప్రతి స్వయం సహాయక సంఘం నుండి ఒక జెండర్ పాయింట్ పర్సన్, గ్రామైక్య సంఘం స్థాయిలో social action committee, గ్రామ panchayat స్థాయిలో gender forum ఏర్పాటు చేసుకోవాలి. జెండర్ విషయాలపై ప్రత్యేక దృష్టి పెట్టటం కోసం ప్రతి స్వయం సహాయక సంఘం నుండి ఒక మహిళను జెండర్ పాయింట్ పర్సన్గా ఎంపిక చేసుకోవాలి. సామాజిక సమస్యలపై పనిచేయటానికి ఆసక్తి మరియు అందరినీ సమన్వయం చేసుకోగలిగే నేర్పరితనమున్న వారిని జెండర్ పాయింట్ పర్సన్గా ఎంపిక చేసుకోవాలి. ఎంపిక చేయబడిన జెండర్ పాయింట్ పర్సన్ తన స్వయం సహాయక సంఘ సమావేశము అజెండాలో సామాజిక అంశాలు చేర్చి ఆయా అంశాలపై సభ్యులకు అవగాహన కలిగించాలి. సంఘం సమావేశంలో కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలపై జెండర్ పాయింట్ పర్సన్ చర్చపెట్టి సమస్య పట్ల సభ్యులకు అవగాహన కలిగించి పరిష్కార మార్గాలు కనుగొనేలా సంఘ సభ్యుల్లో ప్రేరణ కలిగించటం, మార్గనిర్దేశం చేయటం వంటి పనులు చేయాలి. సంఘంలో పరిష్కారం కాని సమస్యలుంటే గ్రామ సమాఖ్య స్థాయిలో ఉన్న social action committee దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి మార్గాలు ఆలోచించాలి. జెండర్ పాయింట్ పర్సన్ గ్రామ panchayat స్థాయిలో ఉన్న జెండర్ ఫోరంలో సభ్యులుగా ఉంటారు కనుక సంఘంలో ఉన్న సమస్యలు జెండర్ ఫోరంలో చర్చించి పరిష్కారం కనుగొనటానికి కృషి చేయాలి. ప్రతి సంవత్సరం సంఘం నుండి ప్రతి సభ్యురాలు పన్నెండు రూపాయలు gender fund విరాళం గ్రామైక్య సంఘానికి జమ చేసేలా బాధ్యత తీసుకోవాలి.
గ్రామ సంఘం పరిధిలో నిస్సహాయ మహిళలు లేదా అనాథ పిల్లలు ఉన్నట్లు అయితే gender forum ద్వారా ధృవీకరించి Anganwadi టీచరు సహాయంతో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన కేంద్రాలకు పంపాలి. సామాజిక సమస్యలను, కుటుంబ సమస్యలను సాధ్యమైనంతవరకు గ్రామస్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా అందరి సహకారంతో కృషి చేయాలి. ఈ విధంగా ప్రతి గ్రూపులోని జెండర్ పాయింట్ పర్సన్ పనిచేయాలి. అప్పుడే మహిళలకు ఆర్థిక సాధికారతతో పాటు సమాజంలో సముచిత గౌరవం లభిస్తుంది.